హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేనైతే ఇక్కడ బచ్చల కూర కోస్తున్నానండి. ఇది ఏమో ఇంగ్లీష్ బచ్చలి అంటారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అంటే ఇది పప్పులో కాకుండా మామూలు కర్రీలాగా చేస్తే ఇంకా బాగుంటుంది పప్పులో కంటే. పప్పులో వేయడానికి అయితే తీగ బచ్చలి ఉంటుంది చూడండి, ఇది ఈ తీగ బచ్చలి అయితే పప్పులోకి చాలా బాగుంటుంది. ఇంగ్లీష్ బచ్చలి అనేదేమో కర్రీ చేయడానికి బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. డైజెషన్ ప్రాబ్లం ఏమైనా ఉన్నా కూడా క్లియర్ అయిపోతుంది అనమాట. సో ఇదైతే తీగ బచ్చలి అనమాట. ఇదైతే పప్పులో వేయడానికి వస్తున్నాను. ప్లస్ ఇది చాలా తక్కువ ఉంది కాబట్టి మొన్న మొక్కలన్నీ పీ తీసేసామండి, అందువల్ల తీగ బచ్చలి అంతా పోయింది. సో ఇంగ్లీష్ బచ్చలి అయితే ఇప్పుడిప్పుడే వస్తుంది, చిన్న చిన్న మొక్కలు వస్తున్నాయి. అవైతే నేను మొత్తం కాడల దగ్గర నుంచి కట్ చేస్తున్నాను. కాడలు చాలా teasty గా ఉంటాయండి. కాడల్లోనే మనకి ఫైబర్ కానీ విటమిన్స్ కానీ ఎక్కువ ఉంటాయి. మనం చాలామంది కాడలు తీసేసి ఓన్లీ ఆకుల వరకే వండుతారు, కానీ కాడల్లోనే మనకి ఎక్కువ విటమిన్స్ ఉంటాయి. టమాటా వేసి కర్రీ చేస్తే చాలా చాలా teasty గా ఉంటుందండి ఇంగ్లీష్ బచ్చలి. ఇదేంటంటే ఒక్క ఇదేంటంటే ఒక్క మొక్క పెంచినా కూడా చాలా ఒక తోటలాగా ఫామ్ అయిద్ది అనమాట. మేము తెచ్చింది ఒకటి చిన్న మొక్క తెచ్చాము. సో ఇదైతే మా గార్డెన్లో అయితే మొత్తం ఒక తోటలాగా అయిపోయిందనమాట. చాలా మొక్కలు వచ్చినాయి. పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళు కూడా కోసుకొని వెళ్తుంటారు. సో ఇక్కడైతే మేము బజార్కి వచ్చామన్నమాట. పనస పండ్లు తెలుసు కదండి, చాలామందికి ఇష్టం ఉంటుంది. అదేవిధంగా నాకు కూడా చాలా చాలా ఇష్టము. ఇవైతే కాస్ట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంటున్నారు. ఇది వేరే టైప్ అంట, తేనె అంట, తేనె మిక్సింగ్ ఉంటుందంట ఇందులో, అతను చెప్తున్నాడు. తేనె తొనలు అంటారట వీటిని. ఒకటి ఇచ్చాడు తినడానికి కూడా బాగున్నాయి, teasty గా ఉన్నాయి, నాకైతే నచ్చింది. కాకపోతే హండ్రెడ్ వన్ ట్వంటీ చెప్పాడు, హండ్రెడ్కి ఇచ్చాడు అనమాట డజను. ఇప్పుడు ఈ సీజన్ కదండి, ఈ రైనీ సీజన్లో చాలా బాగా వస్తాయి. ఇవి కూడా హెల్త్కి చాలా మంచిది. ఏ సీజన్లో వచ్చే ఫ్రూట్స్ ఆ సీజన్లో తప్పకుండా తినాలండి. So thank you friends, thank you so much for this.